నా రిక్వెస్ట్ మేరకు మీరందరూ వచ్చి నా ప్రాబ్లమ్ని మీతో షేర్ చేసుకోవాలనే దాంతో నేను మిమ్మల్ని పిలిచడం జరిగింది. బాబు అండి, నేను శరత్ బాబు. నేను గత పన్నెండు సంవత్సరాలుగా ఇంటీరియర్ డిజైన్గా నేను ఆ వృత్తిని నేను కొనసాగిస్తున్నాను యూనిక్ ఇంటీరియర్స్ అనే సంస్థ ద్వారా. సో ఈ మీన్ వైల్లోనే నాకు వచ్చిన మా ఫ్రెండ్ ద్వారా నాకు ఒక ఆఫర్ వచ్చిందనమాట. మహేష్ అని చెప్పేసి నా మిత్రుడు నా పక్కనే ఉన్నారు. ఆయన ద్వారా ఆయన ద్వారా నాకు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం ఒక ఆఫర్ వచ్చింది. అంటే మా మహేష్ వాళ్ళ చిన్నాన్న గారు అయినటువంటి సురేంద్ర బాబు, జయశ్రీ గారు, వీళ్ళు అమెరికాలో అట్లాంటాలో ఉంటారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వాళ్ళు అక్కడ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అనమాట. సో వాళ్ళ తరపున బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయండి అని చెప్పి ఒక ఆఫర్ రావడంతో నేను రామ్నగర్ చైతన్య స్కూల్ ఆపోజిట్ ఎదురుగా ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. అది యాక్చువల్లీ ఏంటంటే ఒక పాత ఇల్లు, దాన్ని ఫస్ట్ మనకు వచ్చింది రెనోవేట్ చేయాలని చెప్పి ఫస్ట్ మా దగ్గరకు వచ్చారు. ఆ రెనోవేషన్లో ఫస్ట్ ఒక ప్లాన్ అడిగారు. ఆ ప్లాన్ ద్వారా కన్స్ట్రక్షన్ చేద్దామని ఫస్ట్ ఫ్లోర్ ఏదైతే కింద పాతది ఒక హాస్టల్కి ఇచ్చినారు, లేడీస్ హాస్టల్కి బాడీకి ఇచ్చినారు అనమాట వాళ్ళు. సో దానిపైన ఒక నాకు ఇల్లు కట్టి అని చెప్పేసి ఆఫర్ వచ్చింది. ఫస్ట్ ఫస్ట్ దానికి మాట్లాడడం జరిగింది. ఈ మీన్ వైల్ ఏది బిజినెస్ చేయనా కూడా అగ్రిమెంట్ అనేది చాలా మోర్ ఇంపార్టెంట్. అది యాజ్ అన్ నాకు కూడా చాలా మంది క్లయింట్స్ అగ్రిమెంట్ అనేది కంపల్సరీ చేయండి, నేను చేయను యాక్చువల్ బిజినెస్. బట్ ఏంటంటే ఆయన అమెరికాలో ఉండడం ద్వారా ఫోన్లోనే మాతో సంభాషణలు జరిగాయి. కొన్ని మాత్రం వాట్సాప్లో ఏదైనా ఇంపార్టెంట్ టాపిక్ జరిగాయి తప్పితే ఆల్మోస్ట్ ఆల్ వాయిస్తోనే మాటలన్నీ జరిగాయి అనమాట. సో ఆయన ఏంటంటే అగ్రిమెంట్ నేను మీకు ఇండియాకు వచ్చినప్పుడు నేను కంపల్సరీ సైన్ చేస్తాను, మహేష్ ఉన్నాడు మీ దగ్గర, మహేష్ కూడా నాకు బంధువు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు అని చెప్పడంతో ఒక nineteen hundred fifty rupees square feet ప్రకారం కన్స్ట్రక్షన్ అనేది మాట్లాడారు. ఓన్లీ ఫర్ కన్స్ట్రక్షన్, అది కూడా ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్. తర్వాత పైన ఒక రూమ్ కావాలని అడిగారు. ఎప్పుడైతే మేము కింద భూమి పూజ స్టార్ట్ చేసేసి టోటల్ మేము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసామో, ఆ తర్వాత వాళ్ళ పైన మాకు హోమ్ థియేటర్ కావాలి, నేను ఇండియాలో వచ్చినప్పుడు నా ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ అవుతూ ఉంటారు, ఒక మంచి బార్ కౌంటర్తో ఒక హోమ్ థియేటర్ కూడా నాకు కావాలి అనడం జరిగింది. సో దాని ద్వారా ఓకే అడుగుతున్నారు కదా అని చెప్పేసి హోమ్ థియేటర్ కూడా మేము ప్లాన్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఆ తర్వాత కింద కమర్షియల్ బిల్డింగ్ ఏదైతే ఉందో హాస్టల్, దాన్ని లోపల ఇంటర్నల్ వాల్స్ అన్ని ఓపెన్ చేసి షాప్స్గా చేయాలి కమర్షియల్గా అని అడిగారు. సరే దాని ప్రకారం అది కూడా యాజ్ అన్ ఫ్రెండ్లీగా మాట్లాడినాము, జరుగుతుంది. మేము అడిగిన ఆయన నేను ఎప్పుడు డబ్బులు అడిగినాడు పంపిస్తూ వచ్చాడు. ఒక పది లక్షలు అడిగితే రెండు లక్షలు మూడు లక్షలు మాకు పంపిస్తూ వచ్చాడు అనమాట. సో దాంతో ఆ మ్యూచువల్ అండర్స్టాండింగ్తోనే ఆయన ఏమేమి కోరికలు అడిగారో అవన్నీ కూడా తీర్చుకుంటూ వచ్చాం. కింద కమర్షియల్ చేసాం, మళ్ళీ తర్వాత మేము ఉండము, వాచ్మెన్కి ఒక రూమ్ కావాలన్నారు, రూమ్ కూడా మేము కన్స్ట్రక్షన్ చేయించాం. ఆ తర్వాత కన్స్ట్రక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇంటీరియర్ పార్ట్ వచ్చింది. ఇంటీరియర్ పార్ట్ వచ్చేటప్పటికి అనంతపూర్లో ఆయన కోరిక అనంతపూర్లో ప్రీమియం అంటే ప్రీమియం లుక్ ఉండేటువంటి ఇంటీరియర్ కావాలి.
డబ్బు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, నా స్టాండర్డ్కి తగ్గట్టుగా నాకు బిల్డింగ్ మీరు చేసి ఇవ్వండి. దీంతో జనరల్గా మనం టైల్స్ వెళ్తాము, లేదంటే మార్బుల్ వెళ్తాం. ఆయన ఆనెక్స్ మార్బుల్ అడిగారు. ఆనెక్స్ మార్బుల్ బెంగళూరులో హెచ్ఎంజీ చాలా పెద్ద షా అది ఫ్యాక్టరీ, అక్కడి నుంచి మేము సెలెక్ట్ చేసి తీసుకురావడం జరిగింది. ఒక ఇంటీరియర్ డిజైనర్ కానీ బిల్డర్ కానీ ఏం చేస్తారంటే నా నార్మల్గా బడ్జెట్ ప్రకారం చెప్పడం జరుగుతుంది. ఈయనకి అన్లిమిటెడ్లో నాకు కావాలి, నాకు ప్రీమియం లుక్ కావాలి. ఆయన కోరికల ప్రకారమే ప్రతి ఒక్కటి మేము బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చాం. సో మీన్వైల్ జరుగుతున్నప్పుడు పేమెంట్ డీటెయిల్స్ అంటే నేను మహేష్ని అడిగితే మహేష్ ద్వారా నాకు కూడా పేమెంట్స్ వస్తూ వచ్చాయి. ఇంకా లాస్ట్ మూమెంట్లో ఓపెనింగ్. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్, ఈ బిల్డింగ్ పదమూడు నెలల్లో కంప్లీట్ చేయించానండి. ఇది జనరల్ వేరే ఎవరు చేయాలన్నా ఈ ఇంటీరియర్, ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఎవరు బిల్డర్స్ కానీ ఏ ఇంటీరియర్ డిజైన్ అడిగినా కూడా ఎవరే కానీ చేయలేరు. మినిమం టూ ఇయర్స్ ప్రాజెక్ట్ ఇది, two two and half year project. నేను పదమూడు నెలల్లో రాత్రి పగలు కష్టపడి కష్టపడి మీరు ఆ టైంలో కింద ఇక్కడ వెళ్ళింటి స్కూల్కి వస్తుంటారు కదా, యాభై నుంచి అరవై మంది వర్కర్లు వర్క్ చేశారండి దానికి. పదమూడు నెలలు కష్టపడి చేశారు. సరే చేస్తున్నాము, బాగానే ఉంది. ఇంకా ఓపెనింగ్ స్టేజ్కి వచ్చేటప్పటికి కొన్ని పేమెంట్స్ కావాలని అడగడం జరిగింది. అప్పుడు గవర్నమెంట్ కొంచెం చేంజ్ అయింది, నేను కొంచెం అమౌంట్స్ నేను పంపించలేకపోతున్నాను, ఓపెనింగ్కి వస్తాను, టోటల్ మీకు అంతా సెటిల్ చేస్తాను అన్నారు. వచ్చారు, గ్రాండ్ ఓపెనింగ్. అనంతపూర్లో ఉండే ప్రముఖులందరూ కూడా ఇక్కడ ఓపెనింగ్కి వచ్చారు. ఇది ట్వంటీ థర్డ్ డిసెంబర్ అన్న two thousand twenty four grand opening చేసుకున్నారు. అంతా హ్యాపీగా. అప్పుడు ఏంటంటే మేము ఓపెనింగ్ అయిన తర్వాత పేమెంట్స్ అడిగాం. అడుగుతూనే ఆయన, నేను పేమెంట్ అయితే తెచ్చాను, కొన్ని కారణాల వల్ల మేము దాన్ని వాడేసుకోవడం జరిగింది, మీరు బిల్స్ అన్నీ మీరు సబ్మిట్ చేయండి, నేను అట్లాంటాకి వెళ్ళిన తర్వాత మీ అమౌంట్ మీకు పంపించేస్తాను అని చెప్పడం జరిగింది. చాలా డౌట్ పడ్డాం. అప్పుడు నేను మహేష్తో కూడా అన్నాను, వద్దు మహేష్, ఏమో నాకు కొంచెం తేడా కొడతా ఉంది, ఒక కంప్లైంట్ ఇచ్చేద్దాం వాళ్ళు ఊరికి వెళ్ళే లోపల, అది రావడం వల్ల మనకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అని ఎందుకో అనిపించింది. మహేష్ వెళ్ళి అడిగాడు. అడిగితే, కాదురా నేను ఇంత క్లోజ్ ఉన్నా మనము, నీ పరిస్థితి తెలుసు నాకు, నాకు డబ్బు అనేది లెక్కన, కోట్లు అనేది లెక్కన, నేను అట్లాంటాకి వెళ్ళిన తర్వాత మీకు కంపల్సరీ నేను డబ్బులు ఇస్తాను అని చెప్పి మా ఇద్దరిని నమ్మించాడు ఆయన. అట్లాంటాకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆయన కోరిక మేరకు టోటల్ బిల్స్ అన్ని టోటల్ బిల్స్ అన్ని ఆయనకు సబ్మిట్ చేయడం జరిగింది. బిల్స్ అన్ని చూసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్లో నెంబర్లు బ్లాక్ అయిపోయాయి.
నాది, నా భార్యది, మహేష్ది, మహేష్ వాళ్ళ వైఫ్ది నాలుగు నెంబర్లు బ్లాక్ చేసేసాడు. జనవరి పదహైదో తేదీ ఏమో కరెక్ట్గా డేట్ నేను చూసుకోవాలి, అప్పుడు బ్లాక్ అయినటువంటిది ఇప్పుడు వరకు ఆయన ఓపెన్ చేయలేదు. ఈ ఆరు నెలలు మేము ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామంటే వెండర్స్తో, ఎందుకంటే నేను నాకున్న గుడ్ will, నేను ఇక్కడ అనంతపూర్లో చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేశాను. నాకున్న గుడ్ విల్తో వెండర్స్ అంతా నన్ను నమ్మి ప్రతి ఒక్క మెటీరియల్ సప్లై చేయడం జరిగింది. సో టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చి ఫోర్ క్రోర్స్ చేంజ్, అందులో నాకు టూ క్రోర్స్ డబ్బులు ఇచ్చాడు. టూ క్రోర్స్ నైన్టీన్ ల్యాక్స్ వరకు నాకు డబ్బులు వచ్చాయి. మిగతా బ్యాలెన్స్ మాత్రం నాకు total one point one crore eighty six lakhs నాకు డబ్బులు రావాలి అని. సో బ్లాక్ చేయడం వల్ల ఆయనతో కమ్యూనికేషన్ జీరో అయిపోయింది, కంప్లీట్ జీరో కమ్యూనికేషన్ అయిపోయింది. మాకు ఏం చేయాలో ఏమో కూడా అర్థం కానటువంటి సిచ్యుయేషన్. సో ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ ద్వారా ఏదో మాకు కొంచెం సహాయం కలిగి మా ఫ్యామిలీని, నాకు చిన్న కొడుకు, వాడికి పదహైదు సంవత్సరాలు. సో మా ఫ్యామిలీ అనేది ఇప్పుడు నాది ప్రజెంట్ సిచ్యుయేషన్ సూసైడ్ సిచ్యుయేషనే నాది. ఎందుకంటే నన్ను నమ్మి ఇచ్చారు వెండర్స్ అంతా కూడా. ప్రతి ఒక్కరూ కష్టపడితే డబ్బులు రావన్న. A C, centralized A C, lift lift వచ్చేసి రోజ్ గోల్డ్ లిఫ్ట్. ఆయన కోరిక ఏంటంటే అనంతపూర్లో ఎంతవరకు లిఫ్ట్ అనేది అట్లా ఉండకూడదు. ఎస్కో సంస్థ ద్వారా నేను నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తే ఆయన కళ్యాణ్ జ్యువెలరీస్లో ఒక లిఫ్ట్ ఇచ్చారు. అదే లిఫ్ట్ మనం పెడదాం సార్, ఇంత ఇంపార్టెంట్ క్లయింట్ ఉంటున్నారు మీరు అని చెప్పి ఆయన కూడా వేయడం జరిగింది. సో లా nearly eight point five nine lakhs value lift. So వాళ్ళు ఇచ్చినటువంటి రెండు లక్షల పంతొమ్మిది వేలు ఏదైతే ఉందో దానికి సంబంధించి అకౌంట్స్ అన్ని కూడా నా దగ్గర డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. A to Z detail bills ఉన్నాయి, వెండర్స్ ఉన్నారు. One point eight six balance ఏది రావాలో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి. ఇది ఇది కూడా మీకు చూపిస్తాను. సో ఆ తర్వాత ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఈ మీన్ వైల్ ఏంటంటే మా కమ్యూనికేషన్లో ఎవరన్నా ఫ్రెండ్స్ ద్వారా ఏమైనా చూద్దామా, వెయిట్ చేద్దాము, వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా చాలా చాలా ప్రయత్నాలు చేశాం. ఇంకా లాస్ట్ స్టేజ్ మాకు ఇంకా, ఎందుకంటే మా ఇంటికి వెండర్స్ అందరూ కూడా తిరిగిపోతున్నారు. లేదు నేను నన్ను చూసి వాళ్ళు సప్లై చేసినటువంటి స్టాక్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మా ఇంటికి తిరిగిపోతున్నారు. సో నాకు ఇంట్లో ప్రాబ్లమ్స్ అయిపోతుంది, సరౌండింగ్ పీపుల్తో ప్రాబ్లం అయిపోతూ ఉంది. సో ఈ విధంగా ఉండేటప్పటికి నేను పోలీస్ వాళ్ళని సహకరించిన ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి నేను కంప్లైంట్ చేశాను గ్రివెన్స్లో. సార్ చాలా ఇనిషియేట్ చేసి దీన్ని పర్సనల్గా తీసుకొని, సార్ నా ముందరే ఫోర్ టౌన్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఇట్లా శరత్ వస్తున్నారు, ఏదో ప్రాబ్లంలో ఉన్నాడు, ఆయనకు సహాయం చేయడు అని చెప్పడం జరిగింది.
నా పేరు మహేష్ అండి. నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, సింగపూర్లో ఉంటాను.
ఇతను వచ్చిన శరత్ నా school friend, plus at the same time మాకు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా చాలా ఏళ్ళ నుంచి మేము కలిసి ఉన్నామండి. సో ఇనిషియల్గా నేను last year lodge construction start చేశాను. కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ తర్వాత మా బాబాయి, ఆయన సురేంద్ర, ఆయన పేరు గుంటిపల్లి సురేంద్ర, ఆయన కన్స్ట్రక్షన్ చూసి అరే నాకు కూడా పాతగా అయిపోయింది ఇల్లు, నాకు కూడా ఇల్లు కట్టిస్తాడేమో అడుగు, ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే రికమెండ్ చేయండి అని అడగడం జరిగిందనమాట. జరిగిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి కన్స్ట్రక్షన్ బాగా చేస్తున్నాడు, ప్లస్ చాలా ప్రాజెక్ట్స్ చేశాడు అని నేను శరత్ని రికమెండ్ చేశాను. రికమెండ్ చేస్తే ఫస్ట్ టైం నేను ఇంట్రడ్యూస్ చేశాను. ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత ఫస్ట్ పేమెంట్ నా ద్వారానే అందింది. ప్లాన్స్ అన్ని షేర్ చేసుకున్నాము, టెనెన్సీ అగ్రిమెంట్ అంతా పంపించాము. ఆయన గోత్రు అయ్యాడు, అంటే చూశాడు. చూసిన తర్వాత సైన్ సైన్ చేసుకుందామని అనుకున్నాము. కానీ ఆయన ఎలాగో నేను వస్తాను లేరా, ఇప్పుడు మీరు కానిచ్చేయండి, మా అదేముంది సైన్ చేసుకోవడం పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదులే, మనమే కదా అంతా ఇంట్లో బంధువులని చెప్పడం జరిగింది. సో అది పెద్ద లైట్ తీసుకో అంటే మేము పెద్ద పట్టించుకోలేదు, సరేలే అంతా ఇంట్లో మనుషులే కదా అని చెప్పి ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇనీషియల్గా ఇచ్చిన ప్లాన్ ప్రకారము మేము వాళ్ళకి సిక్స్ టు సెవెన్ మంత్స్ లోపల అయిపోతుంది బాబాయ్, ఇది just two to two bedroom flat కదా అని అనుకున్నాం. దాని తర్వాత చిన్నగా అరే ఎలాగో కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, కింద కూడా పడగొట్టేసి ఎలాగో పాతిల్లు అయిపోయింది, అంతా క్లీన్ చేసేసి ఏదన్నా వేరే ప్లాన్ చేద్దామన్నాడు. సరే అని చెప్పేసి కిందది కూడా ఒప్పుకున్నాం. అది నైన్టీన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ ప్రకారంగా ఒప్పుకోలేదు. అంతా మనమే కదా, కిందది ఏముందిలేండి అది వేరే సపరేట్గా చేద్దామని అన్నాడు. అంటే సరేలే కానిచ్చేద్దామని చెప్పి కన్స్ట్రక్షన్ కంటిన్యూ జరుగుతూ ఉన్నింది. దాని తర్వాత లిఫ్ట్ స్టార్ట్ చేశాడు. దాని తర్వాత మళ్ళీ ఎయిర్ కాన్స్, వాడు ఉండేది త్రీ బెడ్రూమ్ హౌస్ అది. సో త్రీ బెడ్రూమ్ హౌస్కి ఒక ఐదు ఏసీలు, హాల్లో ఒక రెండు, ఒక్కొక్క బెడ్రూమ్లో ఒక్కొక్క ఏసీ వేస్తే టూ ల్యాక్స్లో అయిపోతుంది. కానీ దాని తర్వాత ఆయన నాకు సెంట్రల్ ఏసీ కావాలి, కన్సీల్డ్ ఫ్రిడ్జెస్ కావాలి నాకు, ప్లస్ నాకు చిన్న బార్ కావాలి, మళ్ళీ హోమ్ థియేటర్ కావాలని రిక్వైర్మెంట్ పెంచుకుంటూ వెళ్ళాడు. So six to seven months లేకుంటే ఎయిట్ మంత్స్లో కంప్లీట్ అవ్వాల్సిన project nine months, ten months, eleven months అయింది. దాని తర్వాత మళ్ళీ మార్బుల్కి వెళ్ళాలన్నాడు. మార్బుల్ నాకు ఇది వద్దు, ఆనెక్స్ కావాలన్నాడు. మేము చెప్పాము ఆయనకి, ఆనెక్స్ చాలా ఎక్స్పెన్సివ్ బాబాయ్, వెళ్దామా అంటే I don't care about the money, I just need a proper output అని అన్నాడు అనమాట. అంటే సరే ఓకే అని ఆనెక్స్కి వెళ్ళాము. సో అది కాస్త ట్వెల్వ్ మంత్స్ థర్టీన్ మంత్స్లో ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వడానికి మేము చాలా ట్రై చేసాము. కంప్లీట్ అయిపోయింది, ఫంక్షన్ జరిగింది, అంతా బాగా జరిగింది. ఇప్పుడు ఏంటంటే బిల్ పేమెంట్, ఫైనల్ పేమెంట్ వచ్చేసరికి ఆయన చెప్పాడు సేమ్ శరత్ చెప్పినట్టే, అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ప్రాపర్గా బిల్లులు అన్నీ పెట్టే పెట్టేసేయి, నేను అన్ని గోత్రు అయ్యేసి నేను పేమెంట్ ఇచ్చేస్తాను, అదేం పెద్ద ప్రాబ్లం కాదు, I'm already vex అని అన్నాడు. అంటే అలసిపోయాను నేను, దా దాని తర్వాత బిల్లులు అదేం సెటిల్ చేద్దాంలే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నాడు. బేసిక్గా ఆయన యూఎస్లో ఉంటాడు సురేంద్ర అని, ఆయన బిజినెస్ మ్యాన్, షాప్స్ ఉన్నాయి ఆయనకి, అట్లాంటాలో ఉంటాడు, ఆల్ఫరిటాలో.
ఆ, మా పిన్ని వాళ్ళేమో జాబ్ చేస్తారు, ఆమె సాఫ్ట్వేర్ ఎంప్లాయీ.
ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు అగ్రిమెంట్ చేసుకుందాం చేస్తామన్నారు కదా, వచ్చినప్పుడు చేశారు మీకు అగ్రిమెంట్?
అదే మాట్లాడామండి. మాట్లాడిన తర్వాత చాలా బిజీగా ఉండింది సిచ్యువేషన్ అప్పుడు.
హోమంగా ఇచ్చారు.
చూద్దాం చూద్దామని, ప్లస్ దాంతోపాటు హోమం హోమం చేయాలని అన్నారు. ఎక్కడ టైం దొరకలేదు.
మీరు అగ్రిమెంట్ చేశారా, సైన్ చేశారు లేదు?
కన్స్ లేదు, కన్స్ట్రక్షన్ స్టార్ట్
చేయలేదండి, చేయలేదు.
మీరు అగ్రిమెంట్ పైన మీకు సైన్ చేయనప్పుడు మీకు అతని పైన ఎందుకు అనుమానం రాలేదు?
అయినప్పుడు
మీరు ఎందుకు పోలీసులను ఆశ్రయించారు?
పోలీసులు ఆశ్రయించామండి. ఇంకా ప్రస్తుతానికి ఇప్పుడు మా ఆయన మా ఫ్యామిలీ ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి మా బంధువు. నేను వెళ్ళి ఫస్ట్ సైన్ చేయని అనడానికి కాదు కదా, బాబాయ్ పెట్టు బాబాయ్ ఇది అయిపోతుంది, సైన్ సైన్ చేసేసేయి, డాక్యుమెంట్స్ అన్ని ఫినిష్ చేద్దాము, బిల్లులు అన్ని చేసేసి ఫైనల్ సెటిల్మెంట్ చేయండి అని చెప్పాము. చెప్తే ఉండరా, హోమం అయిపోని, ఫంక్షన్ అయిపోని, వాళ్ళంతా ఉన్నారు. చాలా వి వివిఐపి మెంబర్స్ వచ్చారండి దీనికి. ఆల్మోస్ట్ ఒక ఆరు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు వచ్చారు. ఇప్పుడు అంత బిజీగా ఉన్నప్పుడు నాకు సైన్ చేయి, నాకు డబ్బులు పే పేమెంట్ ఇవ్వని ఎవరన్నా అడుగుతారా? అడగలేము కదా మనము. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఇంకా ఎ- ఎలా ఉంటుంది? ఆయన ఏ చెప్తే అది మనం వినాల్సి వస్తుంది. ఆయన ఫంక్షన్స్ అయిపోవాలి, అన్నీ అయిపోవాలి. ఆయనకి ఎప్పుడైతే ఖాళీ టైం దొరుకుతుందో అప్పుడు మాత్రమే మేము అడగగలం, కరెక్టే కదా?
ఇప్పుడు కన్స్ట్రక్షన్ టైంలో నుంచి కూడా మేము ఎప్పుడు డబ్బు అడిగినా కూడా మాకు పంపిస్తూ వచ్చాడు, పార్ట్ పేమెంట్ చేస్తూ వచ్చాడు.
ప్లస్
అంటే మాకు ఎక్కడ డౌట్ రాలేదు ఆయన డబ్బులు ఎగరగొట్టేస్తారు ఈ విధంగా చేస్తారనేది ఎక్కడ డౌట్ రానివ్వకుండా మెయింటైన్ చేశారు. హండ్రెడ్ పర్సెంట్ అన్న ఇది మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ తోనే జరుగుతుందన్న.
ఇప్పుడు మేము అడిగాము ఆయనకి,
మీరు కూడా చాలా మంది ఇండ్లు కట్టించింటారు, కట్టించినప్పుడు ఏ బేల్దార్తో కూడా జనరల్గా ఇప్పుడు లోకల్ మనం అగ్రిమెంట్ చేసుకుని, బట్ మేము ఇది ఇంత ప్రీమియం బడ్జెట్ వెళ్తుందని నా భయం అయితే మాకైతే ఉండనే ఉండింది. ఎప్పుడు డబ్బులు అడిగినాడు మీకు పంపించేస్తాను, డబ్బు గురించి ఆలోచించద్దండి, బడ్జెట్ గురించి ఆలోచించద్దండి, ఎన్ని కోట్లైనా పర్వాలేదు, నేను ఇక్కడ వెల్ సెటిల్డ్, నా గురించి మీకు తెలియదు, నాకు ఇక్కడ ఎంత డబ్బు ఉందో మీకు తెలియదు అని మాతో చెప్తూ మమ్మల్ని నమ్మ కంపల్సరీ నమ్మించేశారు. అందులో మహేష్ కూడా వన్ ఇయర్ వాళ్ళ ఇంట్లో ఉండొచ్చారు అమెరికాలో, వాళ్ళ స్టాండర్డ్స్ తెలుసు, వాళ్ళ రిచ్నెస్ తెలుసు అన్నమాట.
తెలుసు నాకు ఆల్రెడీ,
మరి ఎందుకు మీ ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసేసారు అంటున్నారు?
ఇప్పుడు డబ్బులు అడుగుతున్నాం కాబట్టి బ్లాక్
డబ్బులు అడుగుతున్నాం
అంటే ఇది
అయిందన్న, డబ్బులు
కాబట్టి.
వాంటెడా లేకపోతే
ఇవ్వాలి కాబట్టి ఆ పరిస్థితి మాకు అర్థం కాలేదన్న.
యాక్చువల్లీ సినారియో ఎలా స్టార్ట్ అయిందంటే first three crores fifty lakhs వరకు అయింది, త్రీ క్రోర్స్ ఎయిటీన్ ల్యాక్స్ వరకు అయింది బాబాయ్, దానిపైన ఇంకా వైట్ గూడ్స్కి కూడా పే చేయాల్సి వస్తుంది అని అన్నాం. జనరల్గా మీ అందరికీ తెలుసు కన్స్ట్రక్షన్లో ఎవరు వైట్ గూడ్స్ ఇవ్వరు.
వైట్ గుడ్ అండ్ refrigerator నుంచి లైట్స్, ఫ్యాన్స్,
white goods అంటే ఫ్రిడ్జ్ కొనుక్కోవడము, లై లైట్స్, ఫ్యాన్లు, ప్లస్ ఏమంటారు హోమ్ థియేటర్ కావాల్సిన స్టవ్లు ఎవరు ఇవ్వరు కదా.
స్టవ్స్, చిమ్నీస్, బట్ అవన్నీ కూడా వైట్ గుడ్స్ అన్ని మేమే సప్లై చేస్తాం. ఎందుకంటే ఆయన రిక్వెస్ట్ ఏంటంటే నేను అక్కడ ఇక్కడికి వచ్చి కొనలేను, మీరే కొని పంపించండి, నాకు నాకు టైం ఉండదు ఇక్కడ.
ఇన్-
ఇవన్నీ చేసేటప్పటికి కంప్లీట్ అది టన్కి ప్రాజెక్ట్ అయింది. అంటే జస్ట్ కీస్ మాత్రం హ్యాండ్ ఓవర్ చేస్తాం. హోమ్ ఆటోమేషన్ అండి, కంప్లీట్ హోమ్ అంతా కూడా హోమ్ ఆటోమేషన్ అంతా కూడా
ఇంట్లో అంతా హోమ్ ఆటోమేషన్ ఎవ్రీథింగ్. ఏది ఆ,
అనంతపూర్లో చాలా రేర్ కేసెస్ లోనే యూజ్ చేస్తారు
పోలీసు వాళ్ళు ఏమన్నారు మీకు?
ఇప్పుడు గారు, ఎస్పీ గారు ఏం చెప్పారు?
ఇటువంటి. సార్ అదే నా రిక్వెస్ట్ తీసుకున్నారు. మేము గ్రివెన్స్లోకి వెళ్ళాము. గ్రివెన్స్లోకి వెళ్ళి చెప్పిన తర్వాత ఫోర్ టౌన్ పోలీస్ స్టేషన్కి సార్ ఫార్వర్డ్ చేశారు. నా ముందరే కాల్ చేశారు సార్. సార్ కూడా చాలా వరకు మాకు హెల్ప్ చేశారండి. క్వశ్చన్ నెక్స్ట్ సిఏ గారు కూడా చాలా ఇనిషియేట్ చేసి సార్ ద్వారా కూడా
సో మరి మీరు ఏం చేస్తారు? ఆయన చూస్తే అమెరికా, మీరు చూస్తే ఇక్కడ ఏం సిచ్యుయేషన్?
ఇప్పుడు బ్లాక్స్ ఉన్నాయి సార్, మొబైల్ నెంబర్స్ అన్ని బ్లాక్ అయినాయి.
అదే సార్ మీ
బ్లాక్ అయిన తీసి అట్లీస్ట్ మాతో మాట్లాడి పేమెంట్ ఇస్తాడా తెలియదు, ఇవ్వడా తెలియదు, ఆయన ప్రాబ్లం ఏంటో కూడా మాకు తెలియనటువంటి సిచ్యుయేషన్ ఇది. ఇప్పుడు ఎవరైనా చిన్న ప్రాబ్లం ఉంది ఏదైనా చెప్తే మాకు అర్థమవుతుంది. ఫ్రమ్ the day one నుంచి ఆయన బ్లాక్ చేసుకుని కూర్చున్నారు.
ఇప్పుడు మా
దీని గురించి మాకు అర్థం కానటువంటి సిచ్యుయేషన్
మా మా ఆవేదన కూడా మా ఆవేదన కూడా ఏంటంటే అది ఎంత ఖర్చు అయింది ఏమీ అది పట్టించుకోవద్దండి, అవసరం లేదు. ఎవరన్నా మీరే ఒక ఇంజనీర్ని పెట్టుకోండి, మీరే ఒక ఇంటీరియర్ డిజైనర్ పెట్టుకోండి, మీరే వెళ్ళండి, అది ఎంత అవుతుందో మా బిల్స్ ఉంటాయి కదా, మీరు బిల్స్ కంపేర్ చేసుకోండి, మీరే నెగోషియేట్ చేసుకోండి. అంటే ఆ ఓనర్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, మీరు అక్కడికి వెళ్ళండి, కరెక్ట్ వేసాడా లేదా చెక్ చేసుకోండి, వేసాడా ఓకే, ఎందుకు ఎంత నేను ఇవ్వలేను, నేను ఇంతకి ఇస్తాను అని కనీసం అది మాట్లాడాలి కదా. ఇప్పుడు మీకు డబ్బులు ఇచ్చే ఉద్దేశం ఉందనుకోండి, బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు. కొట్లాడతారు, తిడతారు, రే ఇదేంద్రా ఇలా జరిగింది, ఇది నేను ఒప్పుకోను, ఎవరు వెండరు, నేను మాట్లాడతాను, నేను నెగోషియేట్ చేసుకుంటాను, ఇంత పడదు, మాట్లాడు. బ్లాక్ చేసేదంటే ఏంది, లిటరలీ నేను డబ్బులు ఇవ్వను, ఎగరగొట్టాలా ఎగరగొట్టాలనే ఉద్దేశం ఉంటేనే కదా ఇది బ్లాక్ చేసేది, మనిషిని కంప్లీట్గా బ్లాక్ చేసేది అదే కదా.
అంటే బాబాయ్ మీన్స్ సొంత చిన్న లేకపోతే ఎట్లా?
మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి, అంటే చిన్నప్పటి నుంచి, అంటే మా నాన్న వాళ్ళ నాన్న, నేను చిన్నప్పటి నుంచి వాళ్ళు ఫ్రెండ్స్, అది అలాగే రిలేషన్గా మారిపోయింది.
సో టైం లేదు, లేకపోతే మీకు సంబంధించి ఎలాంటి అగ్రిమెంట్ లేదు, ఏంటి లేదు. మరి
అంటే మా మా బాండింగ్ ఎలా ఉండిందో అర్థం చేసుకో. అంటే ఇప్పుడు
బాండ్ని బేస్ చేసుకొని మోసం చేశాడంటారా?
అదే కదండి మరి.
హండ్రెడ్ పర్సెంట్
ఈ సురేంద్ర ఏ ఊరండి?
ఇది కమ్మవారిపల్లి అండి, అండి
ఇక్కడ పుట్టపర్తి దగ్గర.
పుట్టపర్తి సైడ్ వస్తుంది మాది. ఇప్పుడు మాకు ఇంత ఇవ్వండి అని మేమేం డిమాండ్ చేయట్లేదు, బిల్లులన్నీ మీ దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, మీరు ఆ షాప్కే వెళ్ళండి, ప్రోడక్ట్ మీ ఇంట్లో ఉందా లేదా చెక్ చేసుకోండి, నేను ఇంత ఇవ్వలేను, నేను ఇంతే ఇస్తాను, సెటిల్ చేసుకోండి, మాకు ఆ డబ్బులు వద్దు, మా వాళ్ళ ఆ హెడ్ఏక్స్ కూడా మాకు వద్దు, మేము ఏమీ డిమాండ్ చేయట్లేదు, మాకు న్యాయం చేయండి అనే అడుగుతున్నాను.
శ్రమను కూడా వదిలేయడానికి సిద్ధం.
వదిలేస్తామండి,
డైరెక్ట్ వెండర్స్
డైరెక్ట్ వెండర్స్కే ఇచ్చుకోండి డబ్బులు.
వెండర్స్కే ఇచ్చుకోండి, మాకు సంబంధం, మీకు బిల్లులు ఉన్నాయి కదా. ఇప్పుడు మేము తెచ్చిండేది కూడా మిస్టుబిషి కంపెనీ, మిస్టుబిషి కంపెనీ నుంచి ఏమన్నా ఎవరన్నా మా ఏం చేయగలరా?
వాళ్ళ ఫోన్ నెంబర్స్ డీటెయిల్స్
చేయలేరు. హెచ్ఎంజీ హిందుస్థాన్ మార్బల్ గ్రానైట్, అది అంత పెద్ద కంపెనీ, ఫిఫ్టీ కంట్రీస్లో ఉంది, అక్కడి నుంచి తెచ్చాము.
అబ్బి ఇప్పుడు మా బాధ ఏంటంటే ఇప్పటికి ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ అయిందండి ఇది. నేను యాక్చువల్లీ ఈ ఇతనికి హెల్ప్ చేయడానికే నేను ప్రతిసారి సింగపూర్కి వచ్చాను. ఇప్పుడు కూడా సింగపూర్ నుంచి వచ్చాను నేను.
వేరే కాంటాక్ట్ నెంబర్ లేవా వాళ్ళు మీ వాళ్ళ సంబంధించిన వాళ్ళు?
మేము మా మా ఫ్రెండ్స్ నుంచి మా వాళ్ళ నుంచి ట్రై చేస్తూనే ఉన్నాము. వాళ్ళకి ఇండియా నుంచి ఫోన్ వస్తే హలో అంటారు, దాని తర్వాత కట్ చేస్తారు, టాపిక్ ఎత్తితే కట్ చేస్తారు. ఈయన ఉన్నాడండి, ఈయన అసలు ఈ కన్స్ట్రక్షన్ కూడా సంబంధం లేదు. కన్స్ట్రక్షన్ జరిగిన రోజు ఈయన సప్లయర్స్ ఇస్తాడు. చెప్పు చెప్పన్నా.
ఆయనకి ఆయనకి ఇక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, కమ్యూనికేషన్.
వాళ్ళకి ఇక్కడ ఎక్కువ తెలిసిన వాళ్ళు అంత లేరు, కానీ కమ్యూనికేషన్ చేయడానికి ఒక ఒక ఆయన ఉన్నారు, ప్రముఖ రిపోర్టర్, పేరు అవన్నీ చెప్పలేను, కానీ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారండి ఆయనకి. ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి మేము ఏమైనా కేసు పెట్టాలన్నా కొంచెం ట్రబుల్ ఇస్తున్నాడు. అది నేను చెప్పాలో లేదో తెలీదు, I don't know.
మేము వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం, రిక్వెస్ట్ చేస్తాం రిపోర్టర్ వాళ్ళ ఇంటికి. రిపోర్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, నేను మహేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళి పర్సనల్ రిక్వెస్ట్ చేస్తే ఆయన నాకేం సంబంధం ఉన్న మీరు వస్తున్నారు, సంబంధం ఉందని మీరు నా దగ్గరికి వస్తున్నారు, మా ఇంటికి ఎందుకు వస్తున్నారు అన్నారు.
దీనికి నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు అని
కాబట్టి మా దగ్గర దానికి ప్రూఫ్స్ లేదు కాబట్టి నేను సైలెంట్ అయ్యాను.
ఏం చెప్పలేకపోతున్నాం అంత.
అంటే ఇండైరెక్ట్లీ హెల్పింగ్.
ఇండైరెక్ట్ గా సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇలా వచ్చి ఇలా ఫోన్ చేయించాడు, ఇలా జరిగింది అని.
ఇప్పుడు ఆయనకి అన్న ఆయనకి సురేంద్ర గారు సంవత్సరానికి వస్తే ఈడ పదహైదు ఇరవై రోజులు మాత్రం స్టే చేసేటువంటి వ్యక్తి. సంవత్సరానికి ఒక్కసారి వస్తారు, వస్తే జూలైలో వస్తారు, లేకపోతే డిసెంబర్లో వస్తారు. సో అటువంటి వ్యక్తికి ఇంత ఫెమిలియర్ I won't think ఉండదు. ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఎమ్మెల్యేస్, ఎంపీస్, విఐపీస్ ఇవన్నీ పరిచయాలు ఉండవు వాళ్ళకి. సో ఎవరితో ఒకరు సపోర్ట్తోనే చేస్తారు కదా. సో he సపోర్టింగ్ దెమ్ అనేది నాకు మాకు ఒక
ఇప్పుడు ఇక్కడ ఎవరు ఉంటున్నారు ఆ ఇంట్లో?
ఎవరు ఉండట్లేదండి
ఇదంతే.
రావట్లేదు.
ప్రస్తుతానికైతే. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ క్లీన్ చేయిస్తారు అనుకుంటా ఇల్లు.
బిల్డింగ్.